మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం చింతల్ నూట ఇరవై ఎనిమిది డివిజన్ రంగానగర్లో సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను హ్యాట్రిక్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ మాట్లాడుతూ సీసీ కెమెరాలు నేరాల నియంత్రణే కాకుండా నేరాల దర్యాప్తును వేగవంతం చేయడంలో పోలీసులకు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. నేరాల అదుపులో పోలీసులే కాదు, ప్రజల భాగస్వామ్యం ఎంతో అవసరమన్నారు.
రమ్మంటారు. కొంచెం వెనక రా. ఇప్పుడు అన్న ఆగాను ఒక్క నిమిషం. Right sir.
పిల్లలకి నెక్స్ట్ జనరేషన్కి మంచి ఫౌండేషన్ వేసిన వాళ్ళు అవుతారు. వాళ్ళు కూడా చూసి ప్రభావితం అవుతారు. దీనికి ఇన్ఫ్లుయెన్స్ మన యొక్క ప్రవర్తన ద్వారా ఇంట్లో తల్లిదండ్రుల ప్రవర్తన దగ్గర పిల్లలు మరి యూత్ కానివ్వండి, చదువుకునే పిల్లలు చూసి ప్రభావితం అవుతారు, నేర్చుకుంటారు, ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. కాబట్టి చక్కటి వాతావరణాన్ని మరి సృష్టించి మరి దాన్ని ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. మంచి ఫలితాలు వస్తా
నియోజకవర్గంలోనే మన రంగానగర్ ఆదర్శ ఆదర్శమైన కాలనీ అన్ని విషయాల్లో మీకు తెలుసు. మనకు చాలా సందర్భాల్లో మనం మాట్లాడుకున్నప్పుడు ఈ వెల్ఫేర్ ఎలక్షన్ జరిగినప్పుడు చాలా ఈ గ్రూపులుగా అవుతున్నాయి. మనం వెల్ఫేర్ ఎలక్షన్ కాకుండా యునానిమస్ చేయాలని చెప్పి మనం ప్రతి కాలనీ వాళ్ళకి కోరడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ రంగనగర్ వాళ్ళని కూడా కోరంగానే మీరు చెప్పి మేమందరం కలిసి చెప్పినప్పుడు అందరు యూనిట్గా యునానిమస్గా వీళ్ళ కమిటీని ఎన్నుకున్నారు. వీళ్ళ కమిటీ కూడా చాలా బ్రహ్మాండంగా మా వరప్రసాద్ గారి గురించి అందరూ తెలిసి చెప్పాల్సిన పని లేదు. ప్రతి చిన్న పని కూడా సూక్ష్మంగా దగ్గరుండి చేసి దాన్ని ఫాలోఅప్ మిమ్మల్ని మమ్మల్ని మామూలుగా కాదు, చిన్న ఫాలోఅప్ కాదు, ఇక వంద సార్లు ఫోటోలు పెట్టి పెట్టి మమ్మల్ని.
కానీ మీకు ఎవరికి కూడా భారం కాకుండా, జేబులకి రూపాయి పడకుండా ఉన్న రూపాయిని జాగ్రత్తగా కాపాడుకుంటూ వరప్రసాద్ గారు మంచి సిటీ కెమెరా ఏర్పాటు చేశారు. నిజంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందుకే తెలంగాణలో సామెత ఉంటుంది, కోటి రూపాయలు వచ్చినా సరే కోమటి పెట్టుకోండి దగ్గర చెప్తారు, మంచితో దోస్తానా చేయాలా, పైసలు చదివితో దోస్తానా చేయాలని చెప్పి. కాబట్టి మరి కుదువు చేసి మళ్ళా మళ్ళీ రేపు ఇంతకుముందు మిత్రుడు చెప్పినట్టు మీ యొక్క కాంట్రిబ్యూషన్ వేరే దానికి ఉపయోగించుకుంటామని చెప్పినట్టు తప్పకుండా మీరు చెప్పిన విషయాలన్నీ కూడా డెవలప్మెంట్ విషయం అయితే ఎక్కడ కూడా ఆగకుండా చేసుకుందాం. ఈ కమ్యూనిటీ హాల్ కూడా మనం గతంలోనే పూర్తి చేసుకోవాల్సినటువంటి సందర్భం ఉండే, మనకి కోవిడ్ ద్వారా పది కోట్ల రూపాయలు మనం ప్రభుత్వానికి అప్పుడు మన నిధుల ద్వారా ఇచ్చేసేయమని చెప్తే ఆ నిధులన్నీ కూడా కేటాయించడం ద్వారా పది కోట్ల రూపాయలు రాకపోవడంతో చాలా కమ్యూనిటీ హాల్స్ సగం వరకు అయినాయి. ఇంకా సగం కమ్యూనిటీ హాల్స్ కూడా పెండింగ్ ఉన్నాయి కాబట్టి దాంట్లో ఫస్ట్ ప్రిఫరెన్స్ ఖచ్చితంగా రంగానగర్ పెట్టుకుంటాం. డెఫినెట్గా దానికి ఎన్ని నిధులు అయితే చేసుకుంటామని చెప్పి మనవి చేసుకుంటాం. కింద అయిన తర్వాత అభివృద్ధి వినా ఎన్ని నిధులు పెట్టినా, ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు కాలనీలు అమలు చేసినా, ఆ కాలనీలో సరైన యూనిటీ, అందరూ కూడా యూనిటీ అండ్ ఇంటిగ్రిటీ, మనం కలిసిమెలిసి ఉండకపోతే ఎన్ని డబ్బులు పెట్టినా దాంట్లో తృప్తిని ఇవ్వదు. కాబట్టి ఈరోజు రంగనగర్ కాలనీ ఏది కలగనో, నేనైతే ఆశించినో, ఏదైతే ఉండడానికి కోరుకున్న model colony, safe colony, smart colony, ఆదర్శంగా కాలనీ అనుకుంటున్నామో అన్ని పారామీటర్స్ లో రంగనగర్ కాలనీ మంచి మోడల్ కాలనీగా పేరు తెచ్చుకుంది. ఎలాంటి ఇప్పుడు విషయం ఏంటంటే మనం మీటింగ్ పెడుతున్నాం రంగనగర్లో, ఈ పక్కన చాలా మంది ఉన్నారు. సార్ ఏ కాలనీ పోతే కాలనీ డబ్బు.
సత్కరిస్తారు. మన ఏరియా సతీష్ గారు సన్మానం చేస్తున్నారు. సన్మానం చేస్తున్నారు. మన సీనియర్ నాయకులు మనం చేస్తున్నారు. మల్లేష్ గారు అధ్యక్షులు మన సదానంద శాలుతో కృష్ణమూర్తి గారికి మన కార్పొరేటర్ గారికి నేను
ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యక్రమం రంగానగర్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. నా పేరు జన్ను లక్ష్మణరావు, ఈ రంగానగర్ కాలనీ ప్రధాన కార్యదర్శిని. అలాగే మా అధ్యక్షులు బండారు వరప్రసాద్ గారు, మా జాయింట్ సెక్రటరీ కాటా సతీష్ గారు, మా కమిటీ సభ్యులు మహేష్ గారు, మా సభ్యుల కమిటీ సభ్యురాలు పద్మజారెడ్డి గారు, అలాగే సరోజా గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్ వరప్రసాద్ గారు, రాంప్రసాద్ గారు, రామకృష్ణ గారు మరియు వచ్చారు. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ కేపి వివేకానంద గౌడ్ గారు ఇచ్చేశారు. వారి చేతుల మీదుగా ఈ సీసీ కెమెరాలు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. అలాగే స్థానిక కార్పొరేటర్ అయినటువంటి ఆ, కార్పొరేటర్ గారు శ్రీ రషీద్ బేగం గారు వారు వారు కూడా వచ్చారు. అలాగే విజయశేఖర్ గౌడ్ గారు, అలాగే మా కాలనీ పక్కన ఉన్నటువంటి తోటి ప్రెసిడెంట్స్ కూడా వచ్చారు. సిటీ కేబుల్ సదానంద్ గారు సదానంద్ గారు కూడా వచ్చారు, మల్లేష్ గారు, వీళ్ళందరూ సమక్షంలో ఈ సీసీ కెమెరాలు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఈ సీసీ కెమెరాలు మా అధ్యక్షులు గారు కోరిక అన్నమాట. అది మేము వివిధ పండగలకి వసూలు చేసినటువంటి
ముందుగా అందరికీ కాలనీ వాసులకి ధన్యవాదాలండి. మేము రంగానగర్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ మెంబర్గా మాట్లాడుతున్నాము. మా అధ్యక్షులు బండారు వరప్రసాద్ గారి సమక్షంలో మా కాలనీలో ఈరోజు సీసీ కెమెరాలు ప్రారంభోత్సవం జరిగిందండి. దానికి ముఖ్య అతిథిగా మన ఎమ్మెల్యే గారు వివేకానంద్ గారు వచ్చారు. ఆయన చేతుల మీదుగా ఈ ప్రారంభ ప్రారంభోత్సవం జరిగింది. సీసీ కెమెరాలది వాళ్ళు చాలా పెద్ద ఎత్తున చక్కగా జరుగుతున్నాయండి. దానికంతా మా అధ్యక్షులు, మా మెంబర్స్, కాలనీ వాసులు అందరూ సహకారంతో అన్ని కార్యక్రమాలు చాలా దిగ్విజయంగా జరుగుతున్నాయండి. దానికి దీంట్లో ముఖ్య పాత్ర పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడాను, ఆయన సురేష్ రెడ్డి గారు, సతీష్ రెడ్డి గారు చాలా ఆయన ఫోర్స్ చాలా అస్తమానం వచ్చి మా ప్రెసిడెంట్ గారిని ఒత్తిడి కూడా పెట్టేవారండి. ఏంటి మీరు ఎప్పుడు పెడతారు, ఎప్పుడు పెడతారు సీసీ కెమెరాలు అనేసి అని చెప్పి. సో ఆయన ప్రోత్సాహంతో కూడాను ఈ కార్యక్రమం ఇంత త్వరగా జరిగింది అనడానికి కూడా ఆయన సహకారం చాలా ఎక్కువగా ఉందండి. ఆయన సహకారంతో మా ప్రెసిడెంట్ గారు వీళ్ళందరూ కూడా, జనరల్ సెక్రటరీ గారు, కమిటీ మెంబర్స్ అందరూ కూడా, కాలనీ వాసులు అందరూ ఉమ్మడిగా ఈ కార్యక్రమం జరిగిందండి.